U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
లావణ్య గారు, అలవాట్లు అనేది మితిమీరిపోతే ఏం జరుగుతుంది? అది వస్తువుకైనా, మనిషికైనా, ఏదైనా కానీ ఒక పర్సన్‌కి మనం అలవాటైనా, addict అయినా దానివల్ల ఏం జరుగుతుంది అనేది మీరు చెప్పండి.
తప్పకుండా. ఒక మంచి ఇంగ్లీష్ ప్రోవర్బ్ ఉందన్నమాట, సామెత.
హ్మ్.
Your habits can make you or break you. మన అలవాట్లే మన లైఫ్‌ని కడతాయి లేదా మన లైఫ్‌ని కూల్చేస్తాయి తెలుగులో చెప్పాలంటే.
హ్మ్.
So your habits can make you or break you. So అలవాట్ల విషయానికి వస్తే లైఫ్ స్టైల్లో త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఆఫ్ రకరకాల అలవాట్లు ఉంటాయి. థింగ్స్, ప్లేసెస్, ఫుడ్, లేదంటే లైఫ్ స్టైల్లో రకరకాలు ఉంటాయి. మనము మనుషుల గురించి మాట్లాడుకుంటే, ఎస్పెషల్లీ అడిక్షన్ గురించి మాట్లాడుకుంటే, చాలా మంది మనం ఎలా ఉంటామనంటే ఒక రెండు రోజులు ఒక వ్యక్తి మనతో చాలా ఓపెన్ అప్ అయిపోయి ఏదైనా షేర్ చేసుకుంటే వాళ్ళకి వాళ్ళకి ఈజీగా కనెక్ట్ అయిపోతాం.
హ్మ్. హ్మ్.
ఓకే, మన మనకి లెఫ్ట్ బ్రెయిన్, రైట్ బ్రెయిన్ అని రెండు రకాల బ్రెయిన్స్ ఉంటాయి. దీంట్లో ప్రాసెసింగ్ విధానం లెఫ్ట్ బ్రెయిన్లో డిఫరెంట్, రైట్ బ్రెయిన్లో డిఫరెంట్ ఉంటుంది. సో ఏదైనా ఒక మనిషికి మనం addict అయినప్పుడు, అంటే ఆ మనిషి మనకు ప్లెజర్ ఇస్తున్నట్టు, మన ఇద్దరం ఫ్రెండ్స్ అనుకుందాము, శ్వేత లావణ్య మాట్లాడుతున్నారు, బాగా కనెక్ట్ అయిపోయారు, ఒక్క రోజు కూడా మాట్లాడకుండా ఉండలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు వచ్చే pleasure, you don't believe it. Shweta Lavanya good friends అయ్యి గుడ్గా కంట్రోల్ చేసే విధంగా మాట్లాడుకుంటే ఓకే, కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంట్లో ఇది జరిగింది అది జరిగింది అని చెప్తూ, ఫర్ ఎగ్జాంపుల్ నేనే addict అయిపోయాను అనుకుందాం. సో శ్వేత నాతో మాట్లాడుకుంటే నేను అసలు తట్టుకోలేకపోతున్నాను.
హ్మ్.
సో శ్వేత మాట్లాడేటప్పుడు నాకు వచ్చే ప్లెజర్ is equal to నేను డ్రగ్స్ తీసుకుంటే ఎలాంటి ప్రెజర్ ప్లెజర్ వస్తుందో. Do you believe it?
అవునా?
సో అందుకే ఎందుకు ఎందుకు మాట్లాడకుండా ఉండలేకపోతారు అనుకుంటారు మీరు ఆ రిలేషన్షిప్లో కానీ, లేదంటే ఒక మనిషి మనల్ని చీకొట్టిన ఎందుకు ఉండలేకపోతామనంటే this is the reason.
హ్మ్.
Neuroplasticity కాన్సెప్ట్లోకి వెళ్తే మన బ్రెయిన్ డ్రగ్ తీసుకున్నప్పుడు ఎట్లా రెస్పాండ్ అవుతుందో, నేను ఇష్టమైన వ్యక్తి అంటే నన్ను ఇష్టపడకపోయినా పర్వాలేదు, నేను ఆ వ్యక్తిని ఇష్టపడితే ఆ వ్యక్తి నాకు ఇచ్చే సంతోషం, అంటే ఆ వ్యక్తిని ఆ వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు నాకు వచ్చే ప్లెజర్ is equal to నేను డ్రగ్స్ తీసుకున్నప్పుడు వచ్చే హైప్.
హ్మ్. ఓకే.
సో అది మేజర్ సైంటిఫిక్ రీజన్. అందువల్ల మనము కొంతమంది వ్యక్తులతో అలవాట్లు అసలు, అంటే కొంతమంది వ్యక్తుల్ని విడిచిపెట్టి అస్సలు ఉండలేము.
హ్మ్.
వాళ్ళు మన ఎంత ట్రామటైజ్ చేసినా, బ్లాక్మెయిల్ చేసినా, నువ్వు వద్దు వెళ్ళిపోమన్నా ఏడ్చుకుంటైనా నువ్వే నాకు కావాలి అనే పరిస్థితిలో చాలా చూస్తుంటాం ఫ్రెండ్షిప్లో.
ఈ ఈ మధ్యన యూట్యూబ్లో ఒక యాక్టర్ కోసం వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ కూడా ఇలానే addict అయిపోయినట్టుంది పాపం.
Kind of kind of you know obviously.
Yeah! Yeah!
So రిలేషన్షిప్లో కానివ్వండి, లేదంటే ఫ్రెండ్షిప్లో కానివ్వండి, not just romantic relationship, థింగ్స్లో కానివ్వండి.
హ్మ్.
సో మన బ్రెయిన్ని రీవైర్ చేసుకునే సైన్స్ కాన్సెప్ట్ డిఫరెంట్ కానీ, సో హ్యూమన్ వాల్యూస్ గురించి మాట్లాడుకుంటే ఏదైనా ఒక అలవాటు ఏదైనా ఒక అలవాటు మీరే కొత్త స్కిల్ నేర్చుకుంటున్నారు, ఆ కొత్త స్కిల్ ఆ కొత్త స్కిల్ మీకు అలవాటు అవ్వాలి అని అంటే ఆటో పైలట్గా ఇప్పుడు మీకు ఉదయాన్నే లేచే అలవాటు ఉంది రోజు ఐదు గంటలకి,
హ్మ్. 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 హ్మ్.
మీకు ఆటో పైలట్గా లేస్తారు అలారం లేకపోయినా. అది ఎలా మీకు పాసిబుల్ అయిందంటే మీ బ్రెయిన్ కొన్ని ఏళ్ల క్రితమే రీవైర్ అయింది.
హ్మ్.
సో ఇప్పుడు మీరు ఏదైనా కొత్త స్కిల్ నేర్చుకోవాలంటే అరవై ఆరు రోజులు పడుతుంది మీకు, sixty six days.
హ్మ్.
From sixty seven days నుంచి ఆటో పైలట్ అన్నమాట. మిమ్మల్ని ఎవరు లేపనక్కర్లేదు. ఈవెన్ సిగరెట్ క్విట్ చేయాలి అన్నా, కాఫీ క్విట్ చేయాలన్నా, లేదంటే నాన్ వెజ్ మానేయాలన్నా, లేదంటే బాగా మొబైల్ అడిక్షన్ ఉన్నా అరవై ఆరు రోజులు మనల్ని మనము కష్టపడి మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటే అది ఏ అడిక్షన్ అయినా, మనుషుల అడిక్షన్ అయినా, వస్తువుల అడిక్షన్ అయినా, ప్లేసెస్ అడిక్షన్ అయినా, ఫుడ్ అడిక్షన్ అయినా, ఇవన్నీ కూడా మార్ మర్చిపోవడానికి seventy to eighty percent of chances అయితే చాలా ఉంటాయి.
హ్మ్.
సో నా బ్రెయిన్ సేమ్ రియాక్ట్ అవుతుంది కాబట్టి నేను మనుషుల్ని మర్చిపోలేకపోతున్నాను. ఈ పాయింట్ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు ఎందుకు మర్చిపోలేకపోతున్నావు, నీకు బ్రేకప్ అయినా కూడా ఎందుకు మర మర్చిపోవట్లేదు, నేను వాళ్ళు మోసం చేసిన ఎందుకు మర్చిపోవట్లేదు అంటే మెయిన్ రీజన్ ఇది. సో మనం ఎప్పుడు కూడా మనిషిని మనిషి ప్రాబ్లమ్ని మనిషి ప్రాబ్లంకి ఆ మనిషే రీజన్ అని కాకుండా ఆ మనిషి బాడీ స్ట్రక్చర్, ఆ మనిషి చుట్టుపక్కల ఉండే పరిస్థితులు, ఆ మనిషి డిఎన్ఏ, ఇవన్నీ ఆలోచిస్తే మనం ఏ మనిషిని ద్వేషించలేము నిజం చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది ఒక గేమ్ లాగా అనిపిస్తుంది. నా అంతటి నేను ఏది కూడా కావాలనుకోవట్లేదు. నా చుట్టూ ఉండే పరిస్థితులు కానీ, లేదంటే నా చిన్నప్పటి నుంచి నేను చూసిన ట్రామాస్ కానీ, చూసిన సర్కమ్స్టాన్సెస్ కానీ, ఇవన్నీ కూడా ఇందులో పార్ట్ అయి ఉంటాయి. సో అగైన్ మనం ఎప్పుడు మాట్లాడుకున్నట్టుగానే ప్రతిదానికి మనం టూల్స్ అండ్ టిప్స్ ఎండ్లో డెఫినెట్గా ఇవ్వాలి.
హ్మ్.
That is a call for action. So addiction అనేది అంత ఈజీగా మర్చిపోయేది కాదు, డ్రగ్స్ కానీ మనుషులు కానీ. బట్ మనం ఏం చేయగలుగుతామని అంటే మీరు ఈ అడిక్షన్ నుంచి బయటపడడానికి మన బ్రెయిన్ రీవైర్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. రీవైర్ ఇదంతా కూడా సైంటిఫిక్ టెర్మినాలజీ. సో మనం వాడుక భాషలో మాట్లాడుకోవాలంటే సాధారణ ప్రజలకి అర్థమయ్యేలా చెప్పాలి అని అంటే, మీకు ఎక్కువ ఏదైతే బాగా పెయిన్ ఇస్తుందో, ఎక్కువ ఏదైతే మీరు మర్చిపోలేమని అనుకుంటున్నారో అవన్నీ థింగ్స్ కూడా ఒకసారి పేపర్ మీద రాయండి.
హ్మ్.
మీకు పలానా వ్యక్తిని అస్సలు మర్చిపోలేకపోతున్నారు, పలానా ప్లేస్కి అస్సలు వెళ్ళలేకపోతున్నారని ఒక టెన్ థింగ్స్ మీరు పేపర్ మీద రాసిన తర్వాత, ఓకే, సో ప్రతి దానికి సేమ్ ఆన్సర్.
హ్మ్.
ఈ ఈ టెన్ థింగ్స్లో ఏదైనా నేను మానేస్తే, ఏదై ఏదైనా నేను వదిలేయకుండా ఉంటే, లేదా ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషి అనుకుందాము, ఈ పలానా మనిషి నాతో మాట్లాడట్లేదు, ఈ మనిషి నాతో మాట్లాడకుండా ఉంటే నా లైఫ్ ఆగిపోతుందా? First answer. So పది క్వశ్చన్స్ కి ఎన్ఎల్పి టెక్నిక్ అన్నమాట ఇది. సో పది క్వశ్చన్స్ కి సేమ్ క్వశ్చన్ వేసుకోండి పది పది ట్రిక్స్ కి. ఈ ఫుడ్ నేను తినకుండా ఉంటే నేను చచ్చిపోతానా? మన సింపుల్ భాషలో చెప్పాలి. ఈ మనిషి నాతో మాట్లాడకుండా ఉంటే నేను చచ్చిపోతానా? ఆబ్వియస్ గా హండ్రెడ్ పర్సెంట్ ఆన్సర్స్ అన్ని నో వస్తాయి. ఆన్సర్స్ అన్ని నో వస్తాయి.
అవును.
సో ఆన్సర్స్ అన్ని నో వచ్చినప్పుడు మీకు రియాలిటీ అక్కడ అర్థమవుతుంది. అంటే నా లైఫ్ లో this is temporary part మాత్రమే, నేను మాత్రమే హైప్ చేస్తున్నాను. సో ఈ ఎక్సర్సైజ్ ఎవరైనా చేయొచ్చు, చదువుకున్న వాళ్ళైనా చదువుకోలేని వాళ్ళైనా. మనకి మనముగా క్వశ్చన్ వేసుకోవాలి, పది థింగ్స్ లో నా లైఫ్ లో ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా? ఎఫెక్ట్ అవ్వదు. ఎఫెక్ట్ అవ్వనప్పుడు నేనెందుకు ఇంత ఫోకస్ చేస్తున్నాను, నేనెందుకు ఇంత స్ట్రెస్ తీసుకుంటున్నాను అని ఆలోచించి వాటికి ఆపోజిట్ లో ఏదైనా మంచి స్కిల్ కానీ, లేదంటే కొన్ని మెడిటేషన్ టిప్స్ ఉంటాయి, లేదంటే సాధారణ ప్రజలకి వాక్ కానీ, లేదంటే ఇంకొన్ని మంచి రకాల స్కిల్స్ నేర్చుకోవచ్చు. సో ఎప్పుడైనా సెల్ఫ్ రిఫ్లెక్షన్, ఏ ప్రాబ్లం వచ్చినా only one answer self reflection. Self reflection వేసుకున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను థెరపిస్ట్ అనుకోండి, మీరు నా దగ్గరకు వచ్చారు థెరపీ కోసం, నేను మీకు వంద టిక్స్ అండ్ ట్రిప్స్ చెప్పినా కూడా మీరు సెల్ఫ్ గా రియలైజ్ అయ్యి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోకపోతే ఇవేవి పనిచేయవు.
ఓకే, ఎంత పెద్ద సైక్రియాటిస్ట్
ఎంత పెద్ద సైక్రియాటిస్ట్ దగ్గరికి వెళ్ళినా గానీ, ఎంత పెద్ద హిప్నోసిస్ దగ్గరికి వెళ్ళినా గానీ, శ్వేత తనంతట తాను హార్డ్ వర్క్ చేయంది ఏది కూడా వర్కౌట్ అవ్వదు అనమాట.
Okay.
So self realization is a fact. So మాలాంటి థెరపిస్ట్లు కానీ కౌన్సిలర్స్ కానీ ఎక్కడ హెల్ప్ చేస్తారంటే ట్యూన్ చేయడానికి, మీరు చేసే వర్క్ కి మీకు మోటివేషన్ ఇవ్వడానికి కానీ, లేదంటే మీకు ట్యూన్ చేయడానికి కానీ ఇలా హెల్ప్ అవుతారు. So self realization is one very important. Scientific గా మాట్లాడుకున్నాం మనము, నార్మల్ జనాలకు ఉపయోగపడేలాగా మాట్లాడాం. సో కంక్లూజన్ ఏంటి అంటే, మీకు ఏదైనా అడిక్షన్ అనిపించినప్పుడు అడిక్షన్ నుంచి బయటపడాలి అంటే మిమ్మల్ని మీరు questions, you ask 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 you will be given అని పెద్ద పెద్ద శాస్త్రాల్లో కూడా చెప్తుంటారు, అడగండి మీకు ఇవ్వబడుతుంది అని. సో ఈ రియలైజేషన్ తెచ్చుకున్న తర్వాత మన లైఫ్ ఎఫెక్ట్ అవ్వదు. అట్లీస్ట్ ఇయర్ అయినా ఎఫెక్ట్ అవుతుందా, నెక్స్ట్ ఇయర్ అయినా ఎఫెక్ట్ అవుతుందా, ఐదు సంవత్సరాలకి ఎఫెక్ట్ అవుతుంది, ఎప్పటికీ ఎఫెక్ట్ అవ్వదు. ఎప్పటికీ ఎఫెక్ట్ కాని దాన్ని నా లైఫ్ని ఎందుకు నేను స్పాయిల్ చేసుకున్నాను అనేది బిగ్ క్వశ్చన్. సో దాని నుంచి డెఫినెట్ గా బయటపడతారు. ఈ థెరపీలు కానీ ఇవన్నీ కూడా చాలా ఉపయోగపడతాయి. So be conscious, be conscious about what you're thinking. ఏం ఆలోచిస్తామో కాన్షియస్ గా ఉండండి. ఆ టెంపరరీ ప్లెజర్ అడిక్షన్ కాబట్టి డ్రగ్స్ ఎట్లాంటి ప్లెజర్ ఇస్తుందో ఈ మనుషులు ఈ వస్తువులు కూడా ఇస్తున్నాయి కాబట్టి ఆ టెంపరరీ ప్లెజర్ బ్రెయిన్ ని బాగా డ్యామేజ్ చేస్తాయి. ఇంకొక సైంటిఫిక్ థింగ్.
బ్రెయిన్ డ్యామేజ్ అయి అయిపోతుంది. ఇక్కడ మనిషి ఎమోషనల్ గా డ్యామేజ్ అయిపోతుంది. సో ఎన్ని రకాల డ్యామేజ్ మనకు ఉంది కాబట్టి, సో ఈ డ్యామేజెస్ అన్నిటి నుంచి బయటపడాలంటే think wisely. So be very much conscious about what you're thinking.
Super Lavanya గారు. జనరల్ గా అందరికీ అన్నీ తెలుసు. కాకపోతే ఏంటంటే ఎన్ని తెలిసినా కానీ ఫైనల్ గా వాళ్ళు ప్లెజర్ కోసం, ఆ కాసేపటి ప్లెజర్ కోసం డెఫినెట్ గా ఈ అడిక్షన్స్ అనే వాటికి అలవాటు పడి, మేబీ అది మనిషి అయినా అవ్వచ్చు, ఫుడ్ అయినా అవ్వచ్చు, ఈవెన్ డ్రగ్ అయినా అవ్వచ్చు, దేనికైనా కానీ ఒక అడిక్షన్ లో అలవాటు పడిపోయి వాళ్ళని వాళ్ళు ఇన్నర్ గా స్పాయిల్ చేసుకుంటూ ఉంటారు.
Hundred percent.
Right, thank you Lavanya గారు.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.